Hi everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసరికి పప్పు ఉండలండి. అదేనండి పల్లీలు పప్పు ఉండలు. ఇవి పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రాసెస్ చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 1 కప్పు పల్లీలు బాగా వేయించండి, గోల్డ్ కలర్ వచ్చేలాగా. అవన్నీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసి హాఫ్ కప్పు శనగపప్పు వేయించండి. శనగపప్పు వేస్తే కూడా హెల్త్కి మంచిదేనండి. అవి సగం ఇవి సగం వేస్తే టేస్ట్ చాలా బాగుంటాయి కదా. అవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసేయండి. అదే గిన్నెలో హాఫ్ కప్పు బెల్లం తీసుకోండి. బెల్లం కూడా కొంచెం పాకం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం బాగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయిస్తే సరిపోతుంది. ఇంకా అలా వచ్చిన తర్వాత ఇంకా పాకం వచ్చిన తర్వాత పల్లీలు పొట్టు తీసుకొని ఇంకా శనగపప్పును రెండు కలిపి ఇంకా అందులో వేసేయండి. 2-3 నిమిషాలు అలా కలపండి. ఆ పాకం అనేది పల్లీలకు పడితే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. కొంచెం నేను 1 టీ స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని ఇంకా నెయ్యి వేసి అలా కలిపేసానండి. ఇంకా ప్లేట్కి నూనె రాసి, నూనె లేదా నెయ్యి రాసుకోండి. అట్లా ప్లేట్లో వేసుకోండి. ఇంకా చిన్న చిన్న ఉండలు చేసుకో. పల్లి ఉండలు రెడీ. ఇలాగా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సేమ్ షాప్లో వచ్చినట్టే వచ్చాయి చూడండి, ఎంత చక్కగా కుదిరాయి పల్లి ఉండలు.